ఇప్పటికే పంచాయతీ ఎన్నికలు ముగియగా ఇంకా మిగిలిన స్థానిక సంస్థలు చాలానే ఉన్నాయి. న్యాయపరమైన చిక్కుల వల్ల ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు నిలిచిపోయాయి. ఇక మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు జరగాల్సి ఉంది. ఈ నెలలోనే తెలంగాణలో మరో ఎన్నికలను నోటిఫికేషన్ విడుదల కానుందని తెలుస్తోంది.
ఇందుకు రాష్ట్ర ఎన్నికల సంఘం కూడా ఏర్పాట్లలో నిమగ్నమైంది. ఈ నెలలోనే రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదల కానుంది. మంత్రి అడ్లూరి లక్ష్మణ్ ఈ విషయాన్ని వెల్లడించారు. ఈ నెలలో నోటిఫికేషన్ వస్తుందని, ఫిబ్రవరిలో ఎన్నికలు జరుగుతాయని వివరించారు. దీంతో రాష్ట్రంలో ప్రజాపాలన మరింత పటిష్టం కానుందని తెలిపారు. తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా మంత్రి అసెంబ్లీ ప్రాంగణంలో మీడియాతో ముచ్చటించారు. ఈ సందర్భంగా మున్సిపల్ ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయనే దానిపై స్పష్టత ఇచ్చారు. ఉపాధి హామీ పథకంపై చర్చ జరుగుతున్న తరుణంలో బీఆర్ఎస్ సభ్యులు సభ నుంచి పారిపోయారని ఆరోపించారు. రాష్ట్ర ప్రభుత్వ తప్పులను అసెంబ్లీకి వచ్చి నిరూపించాలి తప్ప పారిపోవడం ఏంటని నిలదీశారు. మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ బీజేపీ బీఆర్ఎస్ పై తీవ్ర విమర్శలు కురిపించారు. రాష్ట్రంలో బీజేపీ బీఆర్ఎస్ ఉనికి కోల్పోతున్నాయని విమర్శించారు. బీఆర్ఎస్ బీజేపీ రహస్య స్నేహాన్ని కొనసాగిస్తున్నాయని అన్నారు. గత పదేళ్లు తెలంగాణలో పాలన కొనసాగించిన కేసీఆర్ కనీసం తన సొంత పార్టీ ఎమ్మెల్యేలకు కూడా గౌరవం ఇవ్వలేదన్నారు. తన సొంత నిర్ణయాలనే కేసీఆర్ అమలు చేసేవారని, అధికారం కోల్పోయాక ప్రజల సానుభూతి కోసం ప్రాకులాడుతున్నారని అడ్లూరి లక్ష్మణ్ విమర్శలు గుప్పించారు.